చాలా మందికి అపోహ ఉంటుందండి, జ్ఞానదంతం పన్ను పీకితే జ్ఞానం పోద్దని. అసలు ఈ జ్ఞానదంతం పన్ను అంటే ఏంటంటే, మనకు జ్ఞానదంతం పన్ను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఎప్పుడైనా రావచ్చండి. ఇది లాస్ట్ మొలార్ టీత్ అంటారు, థర్డ్ మొలార్ టీత్ అంటారు. మనిషికి యూజువల్గా జ్ఞానం అనేది పద్దెనిమిది ఏళ్ళకి వచ్చుద్ది. అంటే చెడు మంచి చెడు గురించి అవగాహన పెరిగేది యూజువల్గా పద్దెనిమిది ఏళ్ళు. ఆ వయసులో మనకు లాస్ట్ పన్ను వచ్చింది, జ్ఞానదంతం పన్ను అనేది. ఈ జ్ఞానదంతం పన్ను అనేది నాలుగు రకాలండి. ఒకటి స్ట్రైట్గా ఉంటుంది, ఒకటి వంకరకు ఉంటుంది, ఒకటి పండుకొని ఉంటుంది, ఒకటి పక్క పన్ను మీద వాలి ఉంటుంది. ఈ జ్ఞానదంతం పన్ను సహజంగా మనకు నొప్పి అనేది ఏమి ఉండదు. ఒకసారి నొప్పి వచ్చినప్పుడు పేషెంట్స్ కన్ఫ్యూజ్ అయ్యి చెవి ముక్కు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అది పెయిన్ వచ్చినప్పుడు తలకు కానీ చెవులోకి కానీ రెఫర్ అవుద్ది. అలాంటప్పుడు వాళ్ళు తలనొప్ప చెవు నొప్ప అని చెవి ముక్కు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు మమ్మల్ని డెంటల్ డాక్టర్ దగ్గర పంపిస్తారు. మేము డెంటల్ డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకు ఉన్న ప్రాబ్లం చూసి ఇది మన జ్ఞానదంతం పన్ను వల్ల వచ్చిన ప్రాబ్లం అని దానికి తగిన పరిష్కారం చేయగలం.